అందరికీ నమస్కారం. మొదటి రోజు సింగపూర్ పర్యటన జగన్ గారి నామస్మరణతో మొదలైంది. రాష్ట్ర ప్రజల ధనాన్ని వృధా చేస్తూ మొదటి రోజు మన చంద్రబాబు నాయుడు గారు, IT minister Nara Lokesh గారు చేసినటువంటి పని ఏంటంటే, ఒక మీటింగ్ అటెండ్ అయ్యారు. అది ఆంధ్ర వారితో. వారిని ఏమంటారంటే, రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి అని చెప్పేసి లిటరల్గా అడుక్కుంటున్నారు. సో అలా ఉంది. ఇంకోటి ఏంటంటే, మన రాజధాని సింగపూర్ లాగా చేస్తానని చెప్పేసి 2014 నుండి 2019 వరకు గ్రాఫిక్స్ చూపించారు. గ్రాఫిక్స్ చూపించి ఇదే రాజధాని అని చెప్పేసి ఓ డబ్బా కబుర్లు చెప్పారు. ఆ డబ్బా కబుర్లో ఒక్కటైనా నిజం లేదు. ఎందుకంటే 2014 నుండి 2019 వరకు తెలుగుదేశం ప్రభుత్వం చేసింది ఏదైనా ఉందంటే ఒక తాత్కాలిక సచివాలయం మాత్రమే కట్టగలిగింది. అది కూడా 2019 తర్వాత ఆ సచివాలయంలో నుండి వర్షం పడితే నీళ్లు కారే పరిస్థితి. అలాగే దేశంలో ప్రతి రాజధానిలో వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కట్టిస్తారంట. మరి ఈ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలంలోనే కొన్ని వందల గుడులు, కొన్ని వందల ఆలయాలు పడేస్తున్నారు. మరి రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారంటే, చంద్రబాబు గారు విదేశాల్లో కట్టించాల్సిన అవసరం లేదు, మాకు ఇక్కడ ఆలయాలు పడేయకుండా ఉంటే చాలు అనే పరిస్థితి రాష్ట్రంలో.